Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక సింపుల్ curry చేసి చూపించబోతున్నానండి, బీరకాయ శనగపప్పు. మీలో ఎంతమందికి ఈ curry ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. ఈ curry చేసినప్పుడు రసం చేసుకొని ఈ రెండు కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా శనగపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో తీసుకున్నాను. శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఉందనుకోండి రెండు గంటలైనా నానబెట్టండి. ఎందుకంటే ఇది మనం కుక్కర్ చేయట్లేదండి, డైరెక్ట్గా మనం ఉడికిస్తామన్నమాట. అందుకే నానబెట్టుకోవాలి. ఆల్రెడీ నేను నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసి మళ్ళొక్కసారి ఈ పప్పుని కడిగి పెట్టుకోవాలన్నమాట. pappu కడిగిన తర్వాత ఈ పప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే మినపప్పు కూడా ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని పచ్చిమిరపకాయలు ఒక రెండు, ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా శనగపప్పు, అదంతా వేసేసుకోవాలి. వేసాక ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండే నిమిషాలండి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు బీరకాయలు తీసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే ఫ్రై అయిన తర్వాత చిన్నగా అయిపోతాయి అన్నమాట. సో పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నారనుకోండి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఈ pappu ఉడుకుతుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక ఏడు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, pappu ఉడికింది కానీ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట, ఇంకా ఉడకాలి. అందుకే మీరు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకోండి, అడుగు పట్టడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఎనిమిది నిమిషాలు అయిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. pappu ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మీరు చెక్ చేసుకోండి. ఒక pappu బద్ద తీసుకొని చేతితో ఇలా ప్రెస్ చేశారనుకోండి, మెత్తగా ఉండాలన్నమాట, pappu విడిపోవాలన్నమాట. మరి పేస్ట్లాగా ఉండకూడదండి. ఈ బీరకాయ శనగపప్పుకి శనగపప్పు అనేది ఇలా కనిపించాలన్నమాట, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. కారం నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సపోజ్ pappu సరిగ్గా ఉడకలేదనుకోండి, మీరు కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు. సో ఇక్కడైతే pappu కొంచెం డ్రైగా ఉంది కదండి, అందుకే నేను ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. కొంచెం గ్రేవీలా చేసుకున్నాను అనమాట. సో వాటర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట.
అంతేనండి, బీరకాయ శనగపప్పు రెడీ అయిపోతుంది. మీకు బీరకాయ ఎక్కువ కనిపించాలనుకున్నప్పుడు మీరు శనగపప్పు కొంచెం తక్కువ వేసుకోండి. నేను శనగపప్పు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి బీరకాయ అది బాగా ఫ్రై అయ్యి చిన్నగా అయిపోయింది అనమాట. అందుకే పప్పే మీకు ఎక్కువ కనిపిస్తుంది. మీకు బీరకాయ ఎక్కువ కావాలనుకుంటే పప్పు తక్కువ, బీరకాయ ఎక్కువ వేసుకోవాలి. సో అంతేనండి, బీరకాయ శనగపప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, అదిరిపోద్ది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.